Bigg Boss season 7 ఏదైతే టైటిల్ విన్నర్గా మొత్తానికి రైతు బిడ్డ pallavi prashanth గెలుచుకోవడం జరిగింది. మొత్తానికి pallavi prashanthని చాలా వరకు కూడా ఈ రైతు బిడ్డ రైతు బిడ్డ అని చాలామంది, అంటే ఈయన ఒక్కనే రైతు బిడ్డ అని అనేకమైనటువంటి కామెంట్లు చేసినప్పటికి కూడా అవన్నీ కాదని ప్రజలందరి ఆదరణతోటి దీవెనలతోటి మొత్తానికి బిగ్ బాస్ 7 టైటిల్ విజేతగా నిలిచినట్టుగా కూడా మొత్తానికి అయితే విజేతగా గెలుపొందడం జరిగింది. అసలు ఏదైతే pallavi prashanth యొక్క సొంత గ్రామం kolgur, ఇదేంటంటే గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి సిద్దిపేట జిల్లా గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి kolgur గ్రామానికి సంబంధించినటువంటి, అంటే అదేమో మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత శాసనసభ్యుడు కేసీఆర్ కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా గతంలో ఏదైతే హరీష్ రావు మాజీ మంత్రి హరీష్ రావు ఏదైతే దత్తత గ్రామం తీసుకున్నాడో దత్తత గ్రామం kolgur గ్రామానికి చెందినటువంటి బిడ్డ pallavi prashanth. మరి మొత్తానికైతే Bigg Boss season 7 title win కావడం జరిగింది చాలా వరకు కూడా. ఎందుకంటే pallavi prashanth గెలిచింది బిగ్ బాస్ టైటిల్ మాత్రమే కాదు ప్రపంచాన్ని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా సరే పలానా కాడ 50 లక్షలు కోటి రూపాయలు వచ్చినాయంటే అసలు ఎంత ఖర్చు పెట్టుకోవాలన్నా సొంత ఖర్చులకా లేదంటే వారసత్వాన్ని దాచుకోవాలని ఆలోచిస్తారు. కానీ మరి pallavi prashanth నిరాడంబరంగా ఒకటే ఒక మాటతోటి పేదల కోసం ఖర్చు పెడతా అని కూడా, అంటే రైతుల కోసం, పేద రైతుల కోసమే ఖర్చు చేస్తా ప్రతి రూపాయిని కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి ఏదైతే దాదాపుగా 35 లక్షల ప్రైజ్ మనీ కూడా రావడం, అందులో మరి వజ్రాభరణాలు 15 లక్షల వర్త్ కూడా రావడం, బెంజ్ కార్ రావడం, మరి ఇవన్నీ కూడా ఒక రకంగా pallavi prashanth అంటేనే ఇక అవకాశాలు ఇప్పటి నుంచి ఇంకెక్కువ విపరీతంగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఒక సామాన్యుడు తలుచుకుంటే ఏదైనా చేస్తాడనేది ఉదాహరణ pallavi prashanthగా తీసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది కూడా అనేక మంది సెలబ్రిటీలు వచ్చి అందులో కూర్చున్నా సరే ఒక సాధారణమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి రైతు బిడ్డ ఇవాళ చాలా వరకు కూడా అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రపంచం చాలా చిన్నది అన్నట్టుగా నిరూపించిన విధంగా కూడా విధానం అనేది ఏదైతే ముందు నుంచి కూడా బిగ్ బాస్లోకి పోవాలని అనేకమైనటువంటి సోషల్ మీడియా వేదిక ద్వారా అనేకమైనటువంటి వీడియోలు చేసి ఖచ్చితంగా తను అనుకున్నది సాధించి బిగ్ బాస్ టైటిల్ విన్నర్గా గెలవడం జరిగింది. మరి అంటే కలలో కూడా ఊహించుకోలేనటువంటి అంటే తను ఏదైతే గతంలో చెప్పిండో అవన్నీ కూడా తన లక్ష్యం ఖచ్చితంగా బిగ్ బాస్లోకి పోవాలి అన్నాడు. మరి పోయి గెలుపొంది ఇలా బయటకు వస్తా ఉన్నాడు. మరి ఆ గెలుపు మామూలు గెలుపు కాదు, నేను పేద ప్రజల కోసం గెలిచి వచ్చినా అని చెప్పే విధంగా ఇవాళ ఒక pallavi prashanth చెప్తా ఉన్నాడంటే చాలా మందికి కూడా ఇది ఆదర్శమైనటువంటి విషయం. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ 7లో గెలుపొందినటువంటి pallavi prashanth నిజంగా పేద రైతుల కోసం తను ఏదైతే డొనేట్ చేస్తా అన్నాడో ఆ ఒక్క మాటతోటే pallavi prashanth రైతు బిడ్డ అనిపించుకొని ప్రపంచాన్ని గెలిచి వచ్చినట్టుగా ప్రతి ఒక్క అభిమాని కూడా తను ఏదైతే ఇన్ని రోజుల నుంచి అభిమానంతో అంటే దాదాపుగా సిటీలో ఎట్లా ఉందంటే స్టూడియో వద్ద మొత్తానికి అంటే తన కోసం అభిమానంతో వచ్చినటువంటి వాళ్ళపైన లాఠీ చార్జ్ చేసినా కూడా అక్కడి నుంచి కదలకుండా కూర్చొని తిష్టేసి హుషారుగా అంటే అంత హుషారుగా ముందుకెళ్ళి ఒక రైతు బిడ్డను ఎంకరేజ్ చేసినటువంటి ప్రజలందరూ కూడా మరి అభిమానులందరూ కూడా వాళ్ళ యొక్క అనుకున్న మాట అయితే నెరవేరింది. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్గా pallavi prashanth, ఒక రైతు బిడ్డ, ఒక మారుమూల గ్రామానికి చెందినటువంటి kolgur గ్రామం నుంచి వచ్చినటువంటి బిడ్డ ఇవాళ గెలుపొందడం జరిగింది. మరి ఇంకా ఎన్నో ఆదర్శమైనటువంటి విధానంగా ఇప్పుడు ఏదైతే రైతుల కోసం ఖచ్చితంగా హెల్ప్ చేస్తా అని చెప్తా ఉన్నారో తనకు కూడా మంచి మంచి అవకాశాలు అన్ని వేదికల ద్వారా కూడా ఇచ్చి ముందుకు తీసుకుపోతారు. ఖచ్చితంగా ఇంకా కూడా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా, తగిన ప్రోత్సాహం లభించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.